Hi hello welcome to Maguva channel. Cinema హీరోయిన్స్కు ఎంత క్రేజ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనాల్సిన అవసరం లేదు. సినిమా ముద్దుగుమ్మలే కాదు, సీరియల్, టీవీ షోలు అలరించే అందాల భామలు కూడా తమ అందం, అభినయంతో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నారు. ఇప్పటికే చాలామంది సీరియల్ బ్యూటీ సినిమాలోనూ అవకాశాలు అందుకుంటున్నారు. ఇక ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా కూడా సినిమాలో నటిస్తున్నారు. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకునే సీరియల్ బ్యూటీ కూడా చాలా పాపులర్. తన అందంతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. టీవీ టీవీ షోలతో పాటు బిగ్ బాస్ హౌస్లోనూ సందడి చేసింది ఈ ముద్దుగుమ్మ. అంతేకాదు, తాజాగా ఆమె చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. తన వల్లే తన తల్లికి పక్షవాతం వచ్చిందని చెప్పి షాక్ ఇచ్చింది ఆమె. ఇంతకు ఆమె ఎవరంటే, సీరియల్స్లో నటించి ఆ తర్వాత బిగ్ బాస్ షోలతో విపరీతమైన ఫాలోయింగ్ సొంతం చేసుకున్న భామల్లో శ్రీసత్య కూడా ఒకరు. ముద్దమందారం, నిన్నే పెళ్ళాడతా, అత్తారింట్లో అక్క చెల్లెలు మరియు త్రినయని సీరియల్స్తో బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువైంది నటి శ్రీసత్య. విజయవాడలో పుట్టి పెరిగిన ఈ ముద్దుగుమ్మ మొదట మోడలింగ్లో అదృష్టం పరీక్షించుకుంది. ఎంఎస్ఏపీ టైటిల్ని కూడా గెలుచుకుంది. ఆ తర్వాత నటనపై మక్కువతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కాగా రెండు వేల పదిహేడులో రామ్ పోతినేని హీరోగా నటించిన నేను శైలజ సినిమాలో ఒక చిన్న పాత్ర పోషించింది శ్రీసత్య. గోదావరి నవ్వింది, లవ్ స్కెచ్ సినిమాలోనూ కనిపించింది. ఈ క్రమంలోనే సీరియల్స్లోకి అడుగుపెట్టింది. ఇక బిగ్ బాస్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన ఆమె తన ఆటతో, అందంతో ఆకట్టుకుంది. తాజాగా కాకమ్మ కథలు సీజన్ టూలో పాల్గొంది. ఈ షోలో శ్రీసత్య ఆసక్తికర కామెంట్స్ చేసింది. అలాగే తన జీవితంలో జరిగిన విషాదం గురించి కూడా చెప్పింది. శ్రీసత్య మాట్లాడుతూ, నేను ఇంట్లో పట్టించుకోను, నాకు ఫుడ్ పెట్టారా తిన్నానా అనేది మాత్రమే చూసుకుంటా. కనీసం ఇంట్లో ఎవరైనా తిన్నారా అనేది కూడా చూడను. బేసిక్గా నాకు ప్రేమ అంటే చాలా ఇష్టం. ప్రేమ కోసం తపించేదాన్ని. దానివల్ల ఇంట్లో పరిస్థితులు మారిపోయాయి. మా అమ్మకు పక్షవాతం వచ్చింది. అప్పటి నుంచి ఆమె అదే పరిస్థితిలో ఉన్నారు. మా అమ్మ ఒక లవ్ కోసం నేను చేయి కోసుకున్నా. బ్రేకప్ వల్ల నేను రూమ్లో నుంచి బయటకు రాలేదు. అది మా అమ్మగారి మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపింది. దాన్ని మా అమ్మ తీసుకోలేకపోయింది. నేను బ్రేకప్ వల్ల అంత బాధపడడం చూసి బీపీ ఎక్కువైపోయి ఆమెకి బ్రెయిన్ డిస్టర్బ్ అయింది. తొంభై తొమ్మిది పర్సెంట్ అమ్మ బతకదని చెప్పేశారు. నేను ఒక్కదాన్నే, మా నాన్నకు షుగర్, నాకు తోడుగా ఎవరూ లేరు. నేను ఒక్కదాన్ని ఆసుపత్రిలో ముప్పై రోజులు ఉన్నాను. అప్పుడు అర్థమైంది నాకు అసలైన బాధ్యత అంటే ఏంటో అని చెప్పుకొచ్చింది శ్రీసత్య.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.